Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక టీడీపీ మహిళా కార్యకర్త పరువు కోసం అని చెప్పేసి ఆత్మహత్య అయితే చేసుకుంది సార్. అందుకు సంబంధించి ఆమె ముందు ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. అసలు ఆ వీడియోలో ఏం చెప్తుంది, మరి ఎందుకు సూసైడ్ చేసుకుంది, సూసైడ్ గల కారణాలు ఏంటి సార్?
యా ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. అదేంటంటే తెలుగుదేశానికి సంబంధించిన ఒక కార్యకర్త ఆత్మహత్య చేసుకునింది. ఆత్మహత్య చేసుకోవడంతో పాటు ఆమె ఒక సెల్ఫీ వీడియో చేసి దాంట్లో ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాను అని క్లియర్గా చెప్పి మరీ చేసుకునింది. సో అది ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వం మీద ఇలాంటి విమర్శలు ఈ పది నెలల కాలంలో చాలా వచ్చాయి. ఎందుకంటే సొంత కేడరే తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడుతున్న ఉదంతాలు గతంలో వచ్చాయి. సో అందులో ఇది లేటెస్ట్గా మనం చెప్పుకోవచ్చు. ఈ అమ్మాయి పేరు అబ్బూరి మాధురి. ఈమెది ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం సంగర్లపాలెం గ్రామం. సో ఈమె మామూలుగా ఈమె వీడియోలో నేను చూసాను. ఆ వీడియోలో ఆమె ఏం చెప్తుందంటే, ఆమె గతంలో ఒక స్కూల్ టీచర్ అని చెప్తుంది. ప్రైవేట్ అనుకుంటాను. ఒక స్కూల్ టీచర్గా పనిచేశాను, తర్వాత నెట్ సెంటర్ పెట్టాను, దాని తర్వాత నేను డబ్బులు కొంత ఇబ్బందులు వచ్చాయి, నా కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, వాడికి ఫీజులు కట్టాలి, అందుకని ఉపాధి హామీ పథకంలో చెరువు పని ఉందంటే నేను అక్కడికి వెళ్ళాను పని చేయడానికి, మూడు వందలు వస్తాయి కదా అని వెళ్ళాను. అయితే నన్ను అక్కడ ఉన్న సూపర్వైజర్, ఫీల్డ్ సూపర్వైజర్ నడు రోడ్డు మీద రవితేజ్ అనే ఫీల్డ్ సూపర్వైజరు నడు రోడ్డు మీద నన్ను అవమానం చేసి నా మీదకి వచ్చాడు. నేను తిరగబడి మాట్లాడితే నువ్వు ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకోబోవే అని ఇట్లా పరుషంగా మాట్లాడి అవమానించాడు అందరిలో. నేను కమ్మ పుట్టుకు పుట్టాను, కమ్మ కులంలో ఒక గౌరవనీయమైన దీంట్లో ఉన్నాను, ఇప్పుడేదో ఆర్థిక ఇబ్బందులు వచ్చి ఇలా నేను చేస్తే నన్ను ఇలా చేశాడు. సో అందుకని నేను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఇక్కడ, ఎందుకంటే ప్రభుత్వం వీళ్ళదే ఉంది కాబట్టి నేను ఒక నేను ఎప్పటి నుంచో తెలుగుదేశం కార్యకర్తని, తెలుగుదేశం సానుభూతి పరురాల్ని, తెలుగుదేశానికి ఓటేశాను. కానీ నన్ను అన్నీ తెలిసి కూడా అతను నన్ను ఇంత దారుణంగా అవమానించాడు. సో నేను కమ్మ పుట్టు పుట్టి అవమానాన్ని తట్టుకోలేకపోతున్నాను, అందుకని నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. అయితే నా ఆత్మహత్య తర్వాత అయినా ఇతన్ని సౌమ్య తంగిరాల, సౌమ్యక్క అని చెప్పిందామె. అక్కడ సౌమ్యక్క అంటే అక్కడ ఎమ్మెల్యే సౌమ్య తంగిరాల సౌమ్య, ఆమెకి అప్పీల్ చేసింది. అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా అప్పీల్ చేసింది, ఈ రవితేజను మాత్రం వదలకండి, మీరు చర్య తీసుకోండి అని చెప్పింది. అలాగే నా భర్త కూడా ప్రతీకారం తీర్చుకుంటాడు ఇతని మీద అని కూడా అనేది, సౌమ్యక్క నా భర్త ఇద్దరు ప్రతీకారం తీర్చుకోవాలి అనేది అనింది.
సో ఇది బేసిక్గా అని చెప్పి ఆమె పురుగుల మందు అయితే తాగేసింది. తాగేసినాక ఆమెను ఇమ్మీడియట్గా హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు, కానీ ఆమె బతకలేదు, చనిపోయింది. సో ఇక్కడ అంటే దీంట్లో ఈ సంఘటన నుంచి అనేక విషయాలు మనకి అర్థమవుతాయి. ఒకటి ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ క్యాడరుని టార్గెట్ చేయడం, సోషల్ మీడియా వాళ్ళని, తర్వాత వైసీపీ నాయకుల్ని కేసులు పెట్టి వేధించడం, అట్లాగే అనేక మంది అధికారుల్ని వైసీపీ ప్రభుత్వంలో వైసీపీతో కొమ్మక్కయ్యి తెలుగుదేశాన్ని లేకపోతే బీజేపీ జనసేనలు వేధించిన అధికారులు కావచ్చు, అవినీతికి పరులు పాల్గొన్న అధికారులు కావచ్చు, ఇలాంటి అధికారుల్ని టార్గెట్ చేసి చేయడం అనేది జరుగుతుంది. ఇది ఆశ్చర్యం ఏమీ లేదు, ఎందుకంటే అన్ని ప్రభుత్వాలు ఏ పొలిటికల్ పార్టీ అయినా ఇలాగే చేస్తున్నాయి. ఇది మోడీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు. ఈ ఇలాగ రివెంజ్ పాలిటిక్స్ అనే దాన్ని మోడీ ఒక ఆర్గనైజ్డ్గా ఆయన చేయడం మొదలుపెట్టాడు. దాన్ని అన్ని పార్టీలు అమలు చేస్తున్నాయి. డిగ్రీలోనే తేడా. గతంలో జగన్ ఇలాగే చేశాడు, ఐదేళ్లలో అనేక రివెంజ్ పాలిటిక్స్ చేశాడు. ఇక్కడ కూడా మనం చూస్తే కేసీఆర్ గతంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మీద ఇలాగే చేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే పనే చేస్తున్నాడు. అంటే ప్రధానంగా ఏంటంటే ఇంతకుముందు పౌర సమాజం నాయకులు, పౌర హక్కుల సంఘాలు, మావోయిస్ట్ సింపతైజర్లు ఇలాంటి వాళ్ళ మీద చాలా తీవ్రమైన పోలీసు నిర్బంధం కానీ, అక్రమ కేసులు కానీ, హరాస్మెంట్లు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే పొలిటికల్ రైవల్ రైవల్స్ మీద, పొలిటికల్ పార్టీల మీదనే ఇవి ప్రధానంగా ఉంటున్నాయి. ఎందుకంటే మిగతా పౌర హక్కుల సంఘాలు కావచ్చు, మావోయిస్ట్ పార్టీ కావచ్చు, ఇవన్నీ బలహీనపడ్డాయి ఇంతకు ముందుతో పోలిస్తే. కాబట్టి వీళ్ళకి పొలిటికల్గా లాంగ్ లాంగివిటీ అనేది ఎవరు కోరుకోవట్లేదు. పొలిటికల్ రైవల్స్ని బతికించి పోరాటం చేద్దాం అనేది కాకుండా పొలిటికల్ పార్టీని చంపేసి, తమకి అపోజిట్ పొలిటికల్ పార్టీని చంపేసి తాము అధికారంలోకి రావడమో లేకపోతే అధికారాన్ని వచ్చినాక నిలబెట్టుకోవడం అనేది ప్రతి పొలిటికల్ పార్టీలు చేస్తున్నాయి పని. ఈ క్రమంలో ఆల్రెడీ లోకేష్ మేము అధికారంలోకి వచ్చినాక ఎవరెవరి మీద ప్రతీకారం తీర్చుకుంటాం అనేది ఎర్రబుక్కులో ఆయన రాసుకుంటున్నట్టు కూడా అనౌన్స్ చేశాడు. ఇప్పుడు కూడా లోకేష్ కానీ మిగతా వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము అనౌన్స్ చేశాము కదా ఆల్రెడీ, ప్రజలు మాకు అధికారం ఇచ్చారంటే నువ్వు తీర్చుకోమన్నట్టే కదా అన్న ఇది కనిపిస్తుంది. నిజానికి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయకత్వంలో. కానీ వాళ్ళు ప్రధానంగా వాళ్ళ హామీలు నెరవేర్చకపోవడం, దానివల్ల ప్రజల ఆగ్రహాన్ని డైవర్ట్ చేయడానికి ఒక చర్య. రెండవది, తమ కేడర్ని, తమ గతంలో వైసీపీలో బాధపడిన తమ కేడర్ని సాటిస్ఫై చేయడానికి ఒక రివెంజ్ మెథడ్గా చేయడం. మూడవది, వైసీపీని నిర్వీర్యం చేయడం ద్వారా, వైసీపీ పొలిటికల్ పార్టీని వీక్ చేయడం ద్వారా మళ్ళీ తాము గెలవాలి అన్న ఒక ఇది, ఈ మూడు గోల్స్తో పనిచేస్తుంది. అయితే అది అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే ఏ జగన్ అయినా అదే పని చేస్తాడు, రేవంత్ రెడ్డి అయినా, కేసీఆర్ అయినా.
తెలుగు రాష్ట్రాల్లో అందరూ అదే పనులు చేశారు, దేశవ్యాప్తంగా మోడీ కూడా అదే పని చేస్తున్నాడు. కానీ ఇక్కడ విచిత్రంగా ఏంటంటే కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం కేడర్ కావచ్చు, జనసేన కేడర్ కావచ్చు, బీజేపీ కేడర్ కావచ్చు, వీళ్ళు కూడా అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం కేడర్. తెలుగుదేశం కేడర్ ఎందుకు అసంతృప్తితో ఉన్నారంటే ప్రధానంగా ఒకటేమో వాళ్ళు అనుకున్నట్టుగా లేదు. గతంలో వాళ్ళు బాధలు పడ్డారు, ఐదేళ్ళు జగన్ జగన్ ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డారు, పోరాడారు, అవన్నీ చేసినా వీళ్ళకి మన ప్రభుత్వం వచ్చిందన్న ఆనందం మిగలలేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పనులు కానీ వాళ్ళకి ఏమన్నా బెనిఫిట్స్ కానీ ఏమీ జరగట్లేదు. మామూలుగా పార్టీ పరంగా వాళ్ళకి ఐదు లక్షల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అలాంటివి కల్పించారు తప్ప దానివల్ల పెద్దగా ఏమీ వాళ్ళకు ఒరగదు. వాళ్ళకి ఈ ప్రభుత్వంలో పనులు చేసుకోవడం, అనేక పెండింగ్ పనులు ఉంటాయి, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, కేసులు ఉంటాయి, అవన్నీ క్లియర్ చేసుకోవాలి, అది జరగట్లేదు. రెండవది, ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కొత్తగా ఇప్పుడు కూటమిలో ఎమ్మెల్యేల్లో కొత్త వాళ్ళు ఎనభై మంది పైన ఉన్నారు. సో ఈ ఎమ్మెల్యేలు విపరీతంగా కరప్ట్ అయిపోయి తెలుగుదేశం వాళ్ళ వ్యాపారాలని కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతూ వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేస్తూ చేస్తున్నారనేది పర్సనల్గా నా దృష్టికి కూడా కొన్ని వచ్చాయి. పెద్ద ఎత్తున మన సోషల్ మీడియాలో కూడా జరుగుతున్నాయి. అంటే తెలుగు ఒకప్పుడు వైసీపీ వాళ్ళు ఎలా చేశారో తెలుగుదేశంలో కూడా అలాగే చేస్తున్నారు. వీళ్ళ వ్యాపారాల్ని అడ్డుకుంటున్నారు, వీళ్ళ మంత్లీ టార్గెట్లు పెట్టారు, ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వాలని, అది జరుగుతుంది. అట్లాగే అది హత్యల స్థాయికి కూడా వీరయ్య చౌదరి మనం చూసాం ఒంగోలులో, అతన్ని హత్య చేసింది ఎవరు? తెలుగుదేశం వాళ్ళే. సో అలాగా మొన్న ఒక కాళ్ళు చేతులు కూడా అదే ప్రకాశం డిస్టిక్లో కాళ్ళు చేతులు తీసేశారు తెలుగుదేశం వాళ్ళే. అలాగే తెలుగుదేశం వాళ్ళని తెలుగుదేశం వాళ్ళే లేదా కూటమి వాళ్ళే చంపడం, నరకడం, దాడులు చేయడం, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టడం చేస్తున్నారు. మరోపక్క సిన్సియర్గా పనిచేసిన సెకండరీ, థర్డ్ లేకపోతే థర్డ్ గ్రేడ్ పార్టీ లీడర్స్ ఉంటారు, వాళ్ళని కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే పై స్థాయిలో ఎమ్మెల్యేలు, మంత్రులు, కొంతమంది పై స్థాయి నాయకులు వాళ్ళు విచ్చలవిడిగా దోపిడీకి తెరలేపేయడం, మిగతా వాళ్ళని పట్టించుకోకపోవడం, ప్రభుత్వం కూడా అంటే ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్లు కూడా మిగతా స్థాయి వాళ్ళని ఎవరిని పట్టించుకోవడం. దానికి ఒక example G V Reddy episode, fibre నెట్లో జీవీ రెడ్డి ఎపిసోడ్ మనం చూసాం. అతను ఇక్కడ ఇవి జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి, నా మాట అధికారులు వినలేదంటే చివరికి అతన్ని రిజైన్ చేయమన్నారు తప్ప దాన్ని ఏమి సంస్కరించలేదు. దాని పట్ల తీవ్ర వ్యతిరేకత వచ్చేసరికి దాన్ని డైవర్ట్ చేయడానికి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం, ఇది ఇంకా కేడర్లో ఒక కోపాన్ని, ఆగ్రహాన్ని పెంచినట్టు కనబడుతుంది. సో ఈ అమ్మాయి కూడా లేటెస్ట్ ఎగ్జాంపుల్. తన కమ్మ పేద కమ్మగా మనకు అర్థం అర్థమవుతుంది. ఒక పేద కమ్మ ఉన్న అమ్మాయికి ప్రైడ్, కులం ప్రైడ్ అనేది కూడా ఇక్కడ ప్రధానంగా ఉంటుంది. చాలామంది కుల సోకాల్డ్ అగ్ర కులం వాళ్ళు వాళ్ళు మేము డబ్బుకి పేదమే కానీ కులానికి పేద కాదని చెప్పుకుంటుంటారు డైలాగ్స్. అంటే కులం అనేది ఒక సోషల్ క్యాపిటల్ లాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ డామినేషన్ పోదు. అందుకనే అదేదో చింత చచ్చిన పులుపు పోదు అన్నట్టుగా వీళ్ళకి డబ్బు ఉండదు కానీ కులాహంకారం మాత్రం తగ్గదు. ఇది ఈ కుల ప్రైడ్ అనేది కూడా పనిచేసింది అమ్మాయి. అందుకనే కమ్మ పుట్టుకు పుట్టి ఇది నేను ఇలా తట్టుకోలేని అవమానాన్ని ఒక మాట అనేది. రెండో మాట, ఒక కమ్మ తెలుగుదేశం కేడరు పౌరుషానికి పోయి ఆత్మహత్య చేసుకుందని నా పేరు నిలబడిపోవాలని కూడా అంటుంది. అంటే ఈ అమ్మాయి ఒక దళితో లేకపోతే ఇంకోటి అయింటే ఈ అవమానాన్ని వాళ్ళకి అలవాటు అయి ఉండొచ్చు. కమ్మ సెక్షన్లో ఇలాంటి అవమానాలు తక్కువ కాబట్టి వాళ్ళకి ఏంటంటే అవమానాలు మనకు అలవాటు అయిపోయింది కదా అనుకునే అవకాశం ఉంటుంది. కానీ అప్పర్ కాస్ట్ పేదవాళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళకి కులం అనేది వీళ్ళకి ఎనిమిలాగా కూడా చాలాసార్లు ఎలా పనిచేస్తుంది అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. నిజానికి ఒక అతను అవమానించి ఉండొచ్చు, అతని కారణాలు ఏంటో మనకు తెలియదు, అతని వెర్షన్ మనకు తెలియదు, ఎంఐ వెర్షనే మనం మాట్లాడుకుంటున్నాం. సో అతను ఎంఐ ఫిట్ కాదు, ఆ ఉపాధి హామీ పథకానికి ఫిట్ కాదు, లేకపోతే వేరే కూలీలు ఉన్నారు, ఈ అమ్మాయికి అవసరం లేదని అతను అనుకుని ఉండొచ్చు. ఏదైనా కారణం అయి ఉండొచ్చు. ఏదైనా అతను అవమానించడం తప్పు. దాంతో ఈమె ఏం చేయాలి, కేసు పెట్టాలి, ఫైట్ చేయాలి. అది చేయకుండా ఈమె నా కమ్మ ప్రైడ్ అనేది